ఇన్నోవేటివ్ అప్రోచ్. 32-33 సంవత్సరాల్లో ఆల్రెడీ ఒక 10 సంవత్సరాల బ్రాండ్ని మార్కెట్లో నిలబెట్టగలగడం, 72 బ్రాంచెస్ ఓపెన్ చేయగలగడం, 3 లక్షల పెట్టుబడితో 14 కోట్ల టర్నోవర్కి తీసుకురావడం, 100 కోట్ల టర్నోవర్ లక్ష్యంగా పెట్టుకోవడం, భారతదేశంలో మొట్టమొదటి ఆర్గానిక్ ఐస్ క్రీమ్ని ఇంట్రొడ్యూస్ చేయగలగడం, హృతిక్ రోషన్ లాంటి వారిని తన నాణ్యత గురించి కన్విన్స్ చేసి వారి బ్రాండుతో జతకట్టి ఆ సర్వ్ చేయగలగడం, నెల్లూరు లాంటి చిన్న పట్టణంలో ప్రారంభించి అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ పెట్టి హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేయడం. Some of these things this promoter has inspired me a lot. May I now present before you Mr. Suhas B Shetty, the man behind the show, to please address us on this occasion.
నా పేరు సుహాస్ బి శెట్టి, సుహాస్ బొమ్మిశెట్టి. నేను పుట్టి పెరిగింది నెల్లూరు. I'm from Nellore, Andhra Pradesh. I completed my PhD in pharmacy at the age of 23. 23 ఏళ్ళకి పిహెచ్డి కంప్లీట్ చేశాను. నా గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి అన్ని బెంగళూరు పిఎస్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో చేశాను. ఒక చిన్న స్టార్టప్ ట్రయల్ చేద్దాం. ఇప్పుడు మనం స్టార్టప్ అని పెద్ద పెద్ద మాటలు, ఎంటర్ప్రీనర్షిప్, టెక్నాలజీ అన్నీ మాట్లాడుకుంటున్నాం. నేను చెప్తున్నది 2013 సంగతి. 2013లో స్టార్టప్ అనే మాటకు అర్థం తెలియదు. నెల్లూరు లాంటి ఊర్లో ఎంటర్ప్రీనర్షిప్ స్పెల్లింగ్ కూడా తెలియదు చాలామందికి. Food industry is the easiest way అని ఆ రోజున నాలెడ్జ్కి. తర్వాత తెలిసింది this is the most complicated business model అని. సో ఫుడ్ ఇండస్ట్రీలో స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసాం. బట్ రెస్టారెంట్లు, కెఫేలు ఇవన్నీ సెగ్మెంట్ కాదు, మన దగ్గర అంత ఇన్వెస్ట్మెంట్ లేదు. నేను మా నాన్న అడిగింది ఒకటే, ఒక 3 లక్షలు ఇవ్వండి, ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, మా అబ్బాయి పోగొట్టుకున్నాడు అనుకొని ధైర్యం చేసి చెప్పమని చెప్పాను. మా నాన్న కూడా అలానే, అంటే ఇట్స్ మేము చెప్పినంత ఈజీగా, అందంగా, ఆనందంగా అయితే లేదు. అది వేస్టేజ్ లేని ఆ ఫుడ్ బిజినెస్ ఏంట్రా అంటే ice cream అని అనిపించింది. సో పర్లేదు, అది అమ్ముకుంటే అమ్ముకుంటాం, లేదంటే ఫ్రీజర్లో పెడతాం అన్న ఒక చిన్న సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లెవెల్తో స్టార్ట్ చేసాం. 2013 నవంబర్లో స్టార్ట్ చేసాం. చేసిన దాంట్లో కూడా గొప్ప విషయం ఏంటంటే, అంటే క్యాలిక్యులేషన్స్ లేవు, మా దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్లోనే చేయాలి. 3 రోజుల్లో నేను తెచ్చిన స్టాక్ అయిపోయింది, 4 రోజులు షాప్ మూసేసాను. అంటే నా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ లేదు అప్పుడు. We are not a manufacturer. Third party చెన్నైలో ఒక 3 రోజులు బ్యాగ్ సర్దుకొని వెళ్ళి ఉన్న మ్యానుఫ్యాక్చరర్స్, నెల్లూరు దగ్గర ఊరు చెన్నై, Tier 1 city. So అక్కడ ఉన్న మ్యానుఫ్యాక్చరర్స్ అందరితో మాట్లాడుకొని చేద్దామని అందులో ఒకళ్ళని ఫైనల్ చేసి స్టాక్ తీసుకొచ్చాం. 3 రోజులకి స్టాక్ అయిపోయింది. మళ్ళీ స్టాక్ కొనుక్కొని వస్తే ఎక్కడ పెట్టాలో తెలియదు. ఈ 3 రోజులు అమ్మిన డబ్బులతో ఇంకో మళ్ళీ 2 ఫ్రీజర్లు సెకండ్ హ్యాండ్ కొని మళ్ళీ స్టాక్ తీసుకొచ్చి మళ్ళీ 5th day open చేసాం. సో అది మేము 1 ఇయర్ తర్వాత సెకండ్ స్టోర్ హైదరాబాద్ నెల్లూరులోనే ఓపెన్ చేసాము. సో ఆ సెకండ్ స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత కొంతమంది ఫ్రాంచైజింగ్ కావాలని వచ్చారు. ఫస్ట్ ఫ్రాంచైజ్ ఒకటి బెంగళూరులో, ఇంకోటి విజయవాడలో ఇచ్చాం ఆ రోజు 2015లో. సో ఫ్రాంచైజ్ ఇవ్వాలి అంటే థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి ప్రోడక్ట్ తీసుకొచ్చి ఇవ్వడం కాదు, కుదరదు, కరెక్ట్ కాదు. కాబట్టి అప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్వెస్ట్ చేసాం. 2019 దాకా ఆల్మోస్ట్ మాకు 35 స్టోర్లు వచ్చినాయి ఫ్రాంచైజింగ్ మోడల్లో. 2 స్టోర్లు మేమే, తర్వాత మళ్ళీ వేరే ఒక స్టోర్లో ఓపెన్ చేసాం, బెంగళూరులో ఒకటి, వైజాగ్లో బీచ్ రోడ్లో ఒకటి. మార్కెట్లో కొన్ని వేల ice cream బ్రాండ్స్ ఉన్నాయి, నాది కూడా ఇంకొక బ్రాండ్ అవుతుంది. So this is not the correct. Ice cream అనగానే 3 రూపాయల్లో ice cream దొరుకుతుంది, 3000 రూపాయల్లో ice cream దొరుకుతుంది. We want to position in a very very better way. మీరు నమ్మరు, ఆర్గానిక్ నమ్కీన్ అంటున్నారు, ఆర్గానిక్ అగరబత్తి అంటున్నారు, ఇంకా గట్టిగా మాట్లాడితే ఆర్గానిక్ సిగరెట్స్ అంటున్నారు. సో ఇవన్నీ యాక్చువల్గా ఇవన్నీ లైవ్లీహుడ్కి సంబంధించినవి కాదు, వాల్యూ ఎడిషన్ క్రియేట్ చేసేవి కాదు. సో వీటిల్లోనే ఆర్గానిక్ వచ్చినప్పుడు why don't we create ice cream is an pleasure product, so why don't we make it healthy అనే సెగ్మెంట్లో 2019లో ఆర్గానిక్ సెగ్మెంట్ క్రియేట్ చేసాం. క్రియేట్ చేయడం అంటే అంత ఈజీగా ఏదో ఊరికనే బ్రాండింగ్, ప్యాకేజింగ్ డబ్బాల మీద రాసేసినంత ఈజీ కాదండి. మేము అందుకనే ఫస్ట్ ఇదంతా చెప్పేదానికంటే కూడా ముందు మా ఇంగ్రీడియంట్ స్టోరీని మేము హైలైట్ చేస్తాం. అందుకని ఇక్కడ కూడా ఇక్కడ ప్లేస్ లేకపోయినా ఉన్న దాంట్లో మీకు ముందే చూపించాలన్న విధంగా మేము రెడీ చేసాం. దేశీ మిల్క్ వాడతాం మేము, దేశీ కౌస్ నుంచి తీసుకున్నది. మేము చక్కెర వాడం, పటిక బెల్లం వాడతాం కొన్ని ఫ్లేవర్స్లో, కొన్ని ఫ్లేవర్స్లో కోకోనట్ షుగర్ వాడతాం, కొన్ని ఫ్లేవర్స్లో డేట్ షుగర్ వాడతాం. అంటే ఫ్లేవర్ని డామినేట్ చేయకుండా ఉండగలిగిన ఆల్టర్నేట్ షుగర్స్ యూస్ చేస్తున్నాం. మేజర్లీ ప్రిజర్వేటివ్స్ అండ్ స్టెబిలైజర్స్ లేకుండా ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలి, సో దాని మీద మేము నా ఎడ్యుకేషన్ నాకు హెల్ప్ అయింది. గోందుగం అంటే బాదం బంక అంటారు సార్ తెలుగులో. ఇంకోటి గోర్గం, గోర్గం అంటే it's an variety of bean, ఒక మనం తినే బీన్స్లో ఒక వెరైటీ అది. దాని నుంచి మేము కాంప్లెక్స్ ప్రోడక్ట్ రెడీ చేసి మా ఐస్ క్రీమ్కి ఇంగ్రీడియంట్గా వాడుతున్నాం. అది కూడా which is again organic model. So ఈ హోల్ టెక్నాలజీ మేము పేటెంట్ అప్లై చేస్తున్నాం. మోస్ట్ ప్రాబ్లీ అప్లై చేసి కూడా 7 to 8 months అయింది. Most within another 3 or 4 months మాకు పేటెంట్ కూడా మా చేతుల్లో ఉంటుంది. టైం పాస్గా తింటున్న ప్రోడక్ట్ కూడా this is an healthy product అనే థాట్ ప్రాసెస్ మీ మైండ్లో క్రియేట్ చేయాలన్న ఆలోచనతోనే we have created the entire model. So దీన్ని ఏంటంటే మనం 2013 నుంచి స్టోర్స్ ఓపెన్ చేసుకుంటూ జరుగుతూ తీసుకొని వచ్చాం ఫ్రాంచైజ్ మోడల్లో. ఇంకోటి మాకు తిరుమల కొండ మీద కూడా మా స్టోర్ ఉందండి. First private brand who got the permission to sell our ice cream in Tirumala. So అక్కడ దానికి మేము 26 రకాల ల్యాబ్ టెస్టులని మేము సపోర్ట్ చేసి అక్కడ వాళ్ళకి సబ్మిట్ చేస్తే కానీ మాకు అప్రూవల్ రాలేదు. ఆర్గానిక్ ice cream కాబట్టి తీసుకొచ్చాము. ఇంకోటి ఇప్పుడు ఈ ఆర్గానిక్ ఐస్ క్రీమ్స్లో మాకు 72 స్టోర్లు ఉన్నాయి సార్. మా కంపెనీ ఓన్డ్ అయితేనే కంపెనీ ఓన్డ్ ఒక 8 ఉన్నాయి, ఫ్రాంచైజ్ మోడల్ మిగిలినవి ఉన్నాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మేము 2013 నుంచి స్టార్ట్ చేసినప్పుడు కోల్డ్ స్టోన్ అని, సండేస్ అని, దాంట్లో చాక్లెట్లు అయ్యి వేసి మేము క్రషింగ్లు చేసి ఇస్తాం. మేము ఆర్గానిక్ అని చెప్తున్నాం. మరి ఇవన్నీ ఎందుకంటే ఫ్రాంచైజీస్ని ఇబ్బంది పెట్టకూడదు. It's journey of 11 years. నిన్న మొన్న స్టార్ట్ చేసింది కదా, ఈ రోజుకి ఈ రోజు నేను ఒక మెన్యూ మారిస్తే మారిపోవడానికి ప్రతి రూపాయికి విలువ కడుతూ వ్యాపారం చేయగలిగిన పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో నేను ఈ రోజుకి ఈ రోజు మెన్యూ మార్చడం కుదరదు. సో మీరు కుదరదు ఇన్ the sense వాళ్ళు దానికంటూ ఒక ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది. మాకు ఈ ప్రోడక్టే కావాలి, మెన్యూ చూడకుండా నాకు ఈ ప్రోడక్ట్ కావాలని అడుగుతారు స్టోర్కి వెళ్ళగానే. సో ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పి మేము ఆ సెగ్మెంట్ ఐస్ క్రీమ్లు అయితే మార్చాం కానీ టోటల్ మెన్యూని మార్చలేకపోయాం. సో దీనికి చెక్ పెట్టాలి అని మేము ఆర్గానిక్ క్రీమరీ బై ఐస్బర్గ్ అనే సెగ్మెంట్తో first store, pilot project store ఇక్కడ మన కావూరి హిల్స్లో రేపు దసరాకు ఓపెన్ చేస్తున్నాం. పాయింట్ ఏంటంటే ఇక్కడ మేము ఈ కోల్డ్ స్టోన్లు, సండేస్ ఈ సెగ్మెంట్ కన్నా కూడా కస్టమైజేషన్కి ఎక్కువ పెద్దపీట వేస్తూ మేము ఈ సెగ్మెంట్ని తీసుకొస్తున్నాం. నేను 200 రకాల ప్రోడక్ట్స్ పెట్టి ఒక పెద్ద ఆల్బమ్ లాంటి మెన్యూ చేసినా కస్టమర్కి ఇంకేదో కొత్తది కావాలి అనిపిస్తుంది. Not all, at least 10% of the people. Why not to deviate the segment అని మేము దాంట్లో కొంత ఇన్నోవేషన్ చేసుకొని ఒక 30 రకాల ఫ్లేవర్లు, ఒక 50 రకాల టాపింగ్స్, అంటే కంప్లీట్లీ ఆర్గానిక్ సెగ్మెంట్లో వెరైటీ ఇంపోర్టెడ్ ప్రోడక్ట్స్ కూడా ఇంక్లూడ్ చేసి మీ సండేస్ మీరు క్యూరేట్ చేసుకోవచ్చు. 1 రూపీ పర్ గ్రామ్ సెగ్మెంట్తో ఈ సెగ్మెంట్ని మేము తీసుకొస్తున్నాం. సో దానికి పైలట్ ప్రాజెక్ట్ స్టోర్ మనం మాదాపూర్లో తీసుకొస్తున్నాం. దాంతోపాటు ఆర్గానిక్ చాక్లెట్స్ తీసుకొస్తాం. అదే మీకు చాక్లెట్ అనగానే దాంట్లో మీకు తీపిదనం కోసం చాక్లెట్ తీయగా ఉండదండి, కోకో చాలా చేదుగా ఉంటుంది. దాంట్లో తీపిదనం కోసం we need to add some sugar. దాన్ని కూడా మేము ఆల్టర్నేట్ షుగర్స్తో మార్పు చేసి coconut sugar, date sugar, khandsari, brown sugar ఇట్లాంటి సెగ్మెంట్ ప్రోడక్ట్స్తో మేము స్వీట్నింగ్ చేస్తూ డార్క్ మోడల్ సెగ్మెంట్ని కూడా తీసుకొస్తున్నాం. Ice cream cakes, party packs, ఇవన్నీ మేము ఫార్మర్స్ దగ్గర నుంచి 4 years నుంచి ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ ప్రొక్యూర్ చేస్తూనే ఉన్నాం. సో ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ అన్ని ప్రొక్యూర్ చేస్తూ వాటిని ఎందుకు సేల్ చేయకూడదు అని ప్రౌడ్ ఫార్మర్ ఆర్గానిక్స్ అని ఇంకో బ్రాండ్ క్యూరేట్ చేసాం. అది అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ మా ఓన్ వెబ్సైట్లో ప్రోడక్ట్స్ సేల్ చేస్తున్నాం. హనీ, గీ, ఈ ఆర్గానిక్ షుగర్స్, నేను ఇప్పుడు ఇది ఏదైతే మేము వాడుతున్నామో ఐస్ క్రీమ్కి ఆ షుగర్స్ అన్ని దాంట్లో పెట్టాం. సో ఇవన్నీ కూడా మనం ఈ ఆర్గానిక్ క్రీమరీ స్టోర్లో మనం సేల్ చేయాలి. సో అసలు ఆర్గానిక్ అంటే ఎందుకు నమ్మాలి, why iceberg అనే దానికి మీకు వచ్చే క్వశ్చన్స్ నేను ముందే ఆన్సర్స్ ఇస్తూ ఇక్కడ పెట్టాను. So that is my confidence level of my product. మీకు అందరికీ నేను ప్రోడక్ట్స్ కూడా శాంపిల్స్ ఇస్తాను, మీరు టేస్ట్ చేయండి. That is my concept అండి. సో ఇప్పుడు హైదరాబాద్లో ఒక 15 స్టోర్లు చేయాలన్నది మా మేజర్ అజెండా. 15 స్టోర్లు కంపెనీ ఆపరేషనల్ మోడల్లో చేయాలి అని, ఎందుకు కంట్రోల్ రావడం కోసంగా, మార్కెటింగ్ అప్రోచ్ కోసంగా. ఫ్రాంచైజ్ మోడల్ చాలామంది అడుగుతున్నారండి, ఈ మోడల్లో కూడా ఫ్రాంచైజ్ కావాలి అని, but that's not the way. ఎందుకంటే మా కంపెనీ కంట్రోల్ రావాలి. ఖచ్చితంగా కొంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారనుకుంటే ఫ్రాంచైజ్ ఇన్వెస్టెడ్ మోడల్ చేస్తాం, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, బట్ కంపెనీ ఆపరేషనల్ మోడల్లోనే చేయాలన్న మేజర్ ఆలోచన. అవును సార్, ఆర్గానిక్ ice cream ఉందండి, బట్ అదే అంటున్నాను, ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో మేము చేసే ఐస్బర్గ్లో వచ్చే ప్రోడక్ట్స్ అన్నీ ఆర్గానిక్ ఐస్ క్రీమ్సే. బట్ దాంట్లో ఇప్పుడు స్టోర్ లెవెల్లోకి వచ్చేటప్పటికి చాక్లెట్స్, ఆ టాపింగ్స్, చాక్లెట్ చిప్స్ ఇట్లాంటివన్నీ యాడ్ ఆన్ చేసి మేమే దాన్ని డైల్యూట్ చేస్తున్నాం. సో ఇప్పుడు దానికి రీజన్ ఏంటి, మేము 70 ప్లస్ ఫ్రాంచైజీ స్టోర్స్కి మేము ఈ రోజుకి ఈ రోజు సమాధానం చెప్పి మేము హోల్ మెన్యూని చేంజ్ చేసేసాం. టోటల్ ప్రోడక్టే మారిపోయిందని మేము ఈరోజు అనలేం. సింపుల్ లాజిక్ అండి, మీ ప్యారడైజ్లో బిర్యానీ తీసేస్తే ఏం తినాలి?
So that's our thought process. So దాని కంప్లీట్ క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఇవ్వడం కోసం ఆర్గానిక్ క్రీమరీతో ముందుకు వస్తున్నాం. No, I mean, we are little premium price. That doesn't mean we are costly enough. We are, I mean, one single serve would be an average of 80 to 100 rupees. That's it. Yes, 15 in Hyderabad target for the next one year. No, frankly speaking, we are targeting for the next one year because we want to excel the market, not the like a mushroom culture. We don't want to put up and give up. We want to excel the market. So that's what all 70 stores which is being so run in the name of Iceberg Organic Ice Creams we have across 7 states. మేము ఆల్రెడీ మీకు డార్క్ మోడల్ 72 స్టోర్స్ గురించి చెప్పామండి. డార్క్ మోడల్ స్టోర్స్ అని ముంబై, పూణే, ఎన్సీఆర్లో మేము డార్క్ మోడల్ స్టోర్స్ పెట్టాం. అంటే ఫిజికల్ స్టోర్ ఉండదు, మీకు స్విగ్గీ, జొమాటో అండ్ మా వెబ్సైట్లో మాత్రమే ప్రోడక్ట్ అవైలబుల్గా ఉంటుంది. ఎందుకు చేసాం ఇది అంటే మీకు ఆల్రెడీ చెప్పాను, we are not a funded startup, we are completely bootstrapped model. మా దగ్గర ఉన్న సంపాదనతోనే మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చాం. సో the point is, ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు నేను ఒక స్టోర్ ఒక ముంబైలో ఓపెన్ చేసేసి, ఢిల్లీలో ఓపెన్ చేసేసి, మార్కెటింగ్ అప్రోచ్ తెలియకుండా నేను ఎవరో కొత్త ఫేస్ని అక్కడ తీసుకెళ్ళి ఎగ్జిబిట్ చేయడం, ఖచ్చితంగా సక్సెస్ అవుతున్న గ్యారంటీ లేకపోవడం, ఇవన్నిటి ఆలోచనల మేరకు నేను డార్క్ మోడల్ని ఎలివేట్ చేద్దాం. మన ప్రోడక్ట్ అవైలబిలిటీ ఉంటే మాకు పెద్ద ఖర్చు ఉండదు. Customer can order and take the product. Once after 2 to 3 years down the pipeline you can take about the further progress. So ఇప్పుడు మేము క్విక్ కామర్స్, బ్లింకిట్, జెప్టో, ఇన్స్టామార్ట్లో కూడా మేము ఆన్బోర్డ్ చేస్తున్నాం. ప్రెసెంట్ సౌత్ ఇండియా వరకే చేస్తాం, మిగిలిన సిటీస్ కూడా we will fetch into the picture. మేము we are transparency, ఎందుకంటే ఇక్కడ ట్రేసబిలిటీ లేకుండా నేను ఎన్ని చెప్పినా నేను we are targeting the entire country, not Hyderabad. ఈ క్యూఆర్ కోడ్ తీసుకుంటే మా స్కాన్ చేస్తే మా ఇంగ్రీడియంట్ సర్టిఫికేషన్స్ అన్ని దాంట్లో ఉంటాయి. ఇక్కడ నేను కొత్త చేస్తున్నది ఏది లేదండి. The best product నాకు ఏది కావాలి వాళ్ళ దగ్గర నుంచి నేను ప్రొక్యూర్ చేసుకొని వాడుతున్నాను. So we are very much clear in that.